అందరికీ నమస్కారం. నా పేరు శ్రీ విద్య. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను జేఎంజే ఛాంపియన్. ఈ రోజు నేను చెప్పబోతున్నది స్వామి వివేకానంద చికాగో ప్రసంగంలో మాట్లాడినది. అమెరికా దేశపు సోదర సోదరీమణులారా, వివిధ దేశాల మతాల ప్రతినిధుల ఆధ్యాత్మిక భావజాల కెరటాలకు వేదికనిచ్చిన ఓ చికాగో నగరమా, నీకు నా ప్రథమ నమస్కారం. సర్వ మతాలకు సకల ధర్మాలకు తల్లి అనదగ్గ నా సనాతన హైందవ ధర్మం పేరిట మీకు నా అభివందనలు, అభినందనలు. నా దేశం పవిత్ర భూమి, పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి, భారత భూమి. ఓ పక్క పరమతస్తులు మా ఆలయాలను కొల్లగొడుతూ ఉంటే ఒక చేతితో క్షమించి మరో చేతితో అక్కున చేర్చుకున్న సహనశీల దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. తండ్రి మాటకు కట్టుబడి సమస్త రాజ్యాన్ని పరిత్యాగించి పద్నాలుగు ఏళ్లు అడవుల పాలైన శ్రీరాముని కన్నా ధార్మిక దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. సత్యవాక్కుకు కట్టుబడి కాటి కాపరిగా మారిన పశ్చాత్తాపం చెందని చక్రవర్తి అయిన సౌసీయ దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. నా దేశం గురించి, నా హైందవ ధర్మం గురించి ఏమని చెప్పను, ఎంతని చెప్పను. యాగ మాది, ధ్యానం మాది, చదరంగం మాది, మా సలాసనబడే యుద్ధకరణ మాది. ప్రపంచానికి సున్నా అనే అంకెనందించి నవశకానికి నాంది పలికిన ఘనత కూడా మాదే. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఇరవై శతాబ్దాలకు పూర్వమే మొట్టమొదట శస్త్రచికిత్స చేసిన సుశ్రుతుడు మావాడే. రైట్ బ్రదర్స్ కన్నా ముందే పుష్పక విమానాన్ని ప్రతిపాదించిన భరద్వాజ మహర్షి మావాడే. నూతన కన్నా పూర్వమే భూత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన బ్రహ్మగుప్తుడు మావాడే. సూర్యుడు తిరగట్లేదని, భూమే సూర్యుడి చుట్టూ తిరుగుతుందని ముందుగా ప్రతిపాదించిన ఆర్యభట్ట మావాడే. జ్యోతిష్యం రచించిన వరహామిరుడు, అర్థశాస్త్రం రచించిన చాణక్యుడు. చెప్పాలంటే మాకు ఉన్నది చరిత, దానికి ఉన్నది ఎంతో ఘనత. కాకపోతే మీరు సైంటిస్టులు అన్నారు, మేము ఋషులన్నాం. అందుకే మా ధ్యానం పురాతనం, మా ధర్మం సనాతనం. జరిగింది, జరగబోయేది, పూర్వజన్మల దుష్కర్మల దుష్ఫలితం, సత్కర్మల సత్ఫలితం. ఇదే మా ధర్మ సిద్ధాంతం. మేము రాయిలో దేవుణ్ణి చూస్తాం, చెట్టులో దేవుణ్ణి చూస్తాం, ఆఖరికి విష సర్పాలలో కూడా దేవుణ్ణి చూసే విశాల భక్తి భావం మా సాంప్రదాయం. అసలు దేవుడంటేనే ఎవరు? ఎవరి ఆజ్ఞచే గాలి వీస్తుందో, ఎవరి కనుచూపుతో అగ్ని తరిస్తుందో, ఎవరు తరిస్తే మృత్యువు తన ప్రాణాలు హరిస్తుందో ఆ అనంత అప్రేత శక్తియే దేవుడు. నీటిని కొందరు నీరన్నట్లే, కొందరు పానీ అన్నట్లే, మరికొందరు వాటర్ అన్నట్లే పేర్లు మారినా నీరు అవే. దేవుడు ఒక్కడే. మార్గాలే వేరు, మతాలే వేరు. అసలు మతమంటేనే మానవత్వం. వృక్షశాస్త్రం గురించి చదవాలంటే వృక్షాన్ని గురించి చదివినట్టు, మతం గురించి చదవాలంటే మానవత్వాన్ని చదువు. మతం మనశ్శాంతినివ్వాలి, లోక కళ్యాణానికి దారి తీయాలి. ఈ దేశంలో జాతీయ సమైక్యత వెలవీయాలంటే ముందుగా పరమత సహనాన్ని పాటించాలి. ఓ మహా ప్రబోధికుల్లారా, ఈ విశ్వ మానవ మతం అనే ప్రతిపాదనకై ఆలోచించండి, యోచన చేయండి. ఇది దేశ దేశాలకు అతీతమై, కాలకాలాలకు అతీతమై, ఒక బౌద్ధ మతంగా కాక, ఒక క్రైస్తవ మతంగా కాక, ఒక హైందవ మతంగా కాక, ఒక ఇస్లాం మతంగా కాక, సర్వ మతాల సారాన్ని ఇముడ్చుకొని ఏకైక మానవ మతంగా ఆవిర్భవించాలి. సర్వమానవ సభ్యాతిత్వానికి శ్రీకారం పలకాలి. అప్పుడు మేల్కొంటుంది ప్రపంచ శాంతి, ప్రజలకు మనశ్శాంతి. ఓ మహా ప్రబోధికుల్లారా, ఈ సర్వమత మహాసభ సాకారమై ఘన విజయమై ఏదో ఒక కాలాన ఏదో ఒక రోజున సహకారం, కారుణ్యం, ఆత్మీయత, ఐక్యత, శాంతి మా పంచభూతాల వంటి సై కమన్యన్స్ ని అన్ని మతాల పతాకాలపై సువర్ణాక్షరాలతో లిఖించే రోజు వస్తుందని మా గురుదేవులు రామకృష్ణుల వారిని స్మరిస్తూ ఉత్తిష్టత, ప్రాప్తివరణ, నిబద్ధిత, జాగృత. జై భారత్. రండి, మేల్కోండి, గమ్యం చేరే వరకు ఆగకండి. ధన్యవాదాలు.